PCOD, PCOD, PCOD. అసలు PCOD ఉంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుందా అవ్వదా? అయితే ఎన్ని ఇయర్స్కి అవుతుంది? హెల్దీ బేబీ రావాలని మనస్ఫూర్తిగా మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది అంటే అది ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. Welcome back to my channel Vanimallesh18. ఈరోజైతే PCOD గురించి కదా టాపిక్. నేను ఎక్కువగా చెప్పాలనుకోవట్లేదు PCOD గురించి. PCOS, PCOD almost same దగ్గరగానే ఉంటుంది. ఎందుకు చెప్పాలనుకోవట్లేదు అంటే ఆ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళకి కానీ ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న వాళ్ళకి కానీ ఆల్మోస్ట్ తెలుసు. ఇంకా చెప్పి నేను పెద్దగా టైం వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు. అది మీకు టైం వేస్ట్, నాకు time waste. But PCOD problem ఉంటే ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అవుతుందా అవ్వదా అంటే ఖచ్చితంగా అవుతుందని చెప్తాను. ఒక 90% చెప్తాను. ఇంకా ప్రాబ్లం పెద్దగా ఉండి తగ్గదు అనుకుంటే నో అనే చెప్పొచ్చు. ఎందుకంటే అంత గ్యారంటీ మనం ఇవ్వలేం కదా. అవుతుంది అని ఎందుకు చెప్తున్నాను అంటే, నేను ఇంటర్ చదివేటప్పుడు ఒక మేడము మాకు టీచ్ చేసిన మేడం అనమాట. అప్పటికే తనకి 2 ఇయర్స్ పాప ఉండేది. ఆ 2 ఇయర్స్ ప్లస్ నేను BSc 4 years, అంటే ఇంటర్ తర్వాత BSc 4 years, ఇవి 4, అవి 2, ఇవి 4, 6 ఇయర్స్ తర్వాత మేడంకి కన్ఫర్మ్ అయింది. ఆ BSc తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాను అనమాట ఒక ట్రీట్మెంట్ కోసం. అప్పుడు మేడం కనిపించారు హాస్పిటల్లో వాళ్ళ హస్బెండ్తో అనమాట. సో మేడం కనిపించగానే ఇంకా కాసేపు మాట్లాడాను. బట్ ఆ మేడం బాధపడుతున్నట్టు అనిపించింది. ఏమైనా ప్రాబ్లమా మేడం, హాస్పిటల్కి వచ్చారు ఏమైంది అని అడిగాను అనమాట మేడంని. వాళ్ళ హస్బెండ్ పక్కనే ఉన్నారు. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందిరా అని చెప్పింది. ఇంకేంటి మేడం హ్యాపీనే కదా, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అన్న, ఇంకెందుకు బాధపడుతున్నారా అని అడిగాను అనమాట. మేడం చెప్పారు, లేదురా ప్రెగ్నెన్సీ తీయించుకుందాం అనుకుంటున్నా, అబార్షన్ చేయించుకోవడానికే వచ్చిన, కానీ మా హస్బెండ్ వద్దంటున్నారు అని చెప్పారు. ఎందుకు మేడం అబార్షను, అప్పుడు ఒక పాపనే కదా, మళ్ళీ కన్ఫర్మ్ అయింది ఇంకేంటి అంటే, లేదురా నాకు PCOD ఉండేది, బట్ అవ్వదు అనుకున్నాను, అప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నాను, బట్ మా హస్బెండ్కి ఈ ప్రాబ్లం ఉండడం వల్ల నేను ఇంకా ట్రీట్మెంట్ కూడా ఆపేసిన, ఇంకా PCOD ఉంది కదా ఖచ్చితంగా కన్ఫర్మ్ అవ్వదనే అనుకున్నాను, బట్ అనుకోకుండా కన్ఫర్మ్ అయింది, ఇంకా ఈ ప్రాబ్లం కూడా ఉంది కదా, ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో, ఆల్రెడీ ఒక పాప ఉన్నది అని చెప్పారనమాట మేడము. ఇక్కడ ఒక విషయం అదే చెప్తామని మీకైతే ఈ వీడియో చేస్తున్నా అనమాట. 6 ఇయర్స్ తర్వాత ఆ మేడం చాలా కామ్గా కూల్గా ఉన్నారనమాట. దేని గురించి? PCOD గురించి. అంటే ఆ ప్రాబ్లం ఉన్నది మేడంకి, ట్రీట్మెంట్ తీసుకున్న అంతకుముందు తగ్గలేదు, అంటే కావాలనుకున్నప్పుడేమో తగ్గలేదు ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా. మేడం ఇప్పుడు వద్దనుకున్నారు, అయినా కానీ తగ్గింది వితౌట్ ట్రీట్మెంట్. చూసారా ఎట్లా తగ్గిందో? అంటే మనం ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు దాని గురించే ఆలోచించడం మానేసి మన పనులు, అంటే డైలీ రొటీన్ కావచ్చు, ఏదైనా వర్క్ కావచ్చు, జాబ్ కావచ్చు, అది ఏదైనా కూడా ఆ పనిలో నిమగ్నమై ఉండాలన్నమాట. అంటే ఒక ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం గురించి ఆలోచిస్తే ఎక్కువ అవుతుందని నేను అంటాను. ఎందుకంటే ఒక్క ప్రాబ్లం గురించి ఆలోచిస్తే ఇంకా చాలా ప్రాబ్లంలు నెత్తిలో పడతాయి అన్నమాట. సో దాని గురించి ఆలోచించడం పక్కన పెట్టి ఇంకా మన లైఫ్ని, అంటే డైలీ రొటీన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, దాంట్లో ఉండాలన్నమాట.
సో నేను ఇక్కడ చెప్పేది అదేను. సో చూసారా, మేడంకి ఏమో వద్దనిపిస్తుంది, వాళ్ళ హస్బెండ్కి ఏమో ఉంచుకోవాలనిపిస్తుంది. అంటే తను చెప్తున్నాడు అనమాట, తీయించుకోకు ఉంచుకోవాలి అంటే. మేడంతో డిస్కస్ చేసిన తర్వాత ఇంకా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక డిసిషన్కి రావాలనుకున్నారు. సో అది వేరే మ్యాటర్. ఇక్కడ మీకు చెప్పేది ఏంటి అంటే ఒక గట్టి నమ్మకంతో ఉండండి. గట్టి నమ్మకంతో పాటు మంచి హెల్దీ డైట్ని మెయింటైన్ చేయాలి. బయట ఫుడ్ని ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. దానితో పాటు డైలీగా ఎక్సర్సైజెస్ అనేది ఉండాలి. ఆల్మోస్ట్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి తెలిసే ఉంటుంది, కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. బట్ కొందరిలో కొందరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూసారా, మేడంకి అసలు దాని గురించి మర్చిపోయారనమాట. మర్చిపోయినాక కూడా మళ్ళీ అనుకోకుండా కన్ఫర్మ్ అయింది. చూసారా, ఒక అదృష్టం అనేది ఉండాలి దేనికైనా. బట్ కర్మ అనేది మన నెత్తి మీద డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఏ ప్రాబ్లం అయినా ఎంతటి ప్రాబ్లం అయినా తగ్గించలేము అని చెప్తాను నేను. లైఫ్ లాంగ్ దాని గురించి బాధపడాల్సిందే, అది మన లైఫ్లో మనతో ఉండాల్సిందే అనమాట. బట్ కొన్ని కొన్ని తగ్గుతాయి అన్నమాట. PCOD అనేది తగ్గించవచ్చు మోస్ట్లీ. ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెం టైం అయితే పడుతుంది. మీరు మీ ఫ్యామిలీతో డిస్కస్ చేసి ఎన్ని ఇయర్స్ వెయిట్ చేయాలనుకుంటే అన్ని ఇయర్స్ వెయిట్ చేయండి. ఏదో ఫస్ట్ ప్రెగ్నెన్సీ కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ కానీ ఒక మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చెప్పాను కదా, మంచి ట్రీట్మెంట్తో పాటు మంచి హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయండి. బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. వేడి వస్తువులు అంటే వేడి ఫుడ్స్ ఉంటాయి కదా, అవి అనేది కంప్లీట్గా తగ్గించేసేయండి. తర్వాత ఎక్సర్సైజెస్ డైలీగా చేస్తూనే ఉండండి. సో ఖచ్చితంగా మీకైతే కన్ఫర్మ్ అవుతుంది. ఎవరైతే ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నారో వాళ్ళకి కొందరిలో కొందరికైనా చెప్పాను కదా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. మీకు కానీ PCOD కానీ PCOS కానీ ఉంటే అది మొత్తం తగ్గిపోయి, అంటే ఒక మంచి ట్రీట్మెంట్తో ఒక మంచి హెల్దీ డైట్తో మంచి ఎక్సర్సైజెస్ అంతా తగ్గిపోయి ఒక మంచి హెల్దీ బేబీ మీ లైఫ్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఏ ప్రాబ్లం అయినా అది ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఇలా కొన్ని మాటలు చెప్పడం వల్లనో, ఎవరేదో చెప్పడం వల్లనో, వినడం వల్లనో, చూడడం వల్లనో ఇది అనేది మనకు తెలియదు అనమాట. ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఒక ప్రాబ్లం మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది అంటే అది ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. సో అందుకనే చెప్తున్నాను అనమాట. అవన్నీ తగ్గిపోయి మీరు హ్యాపీగా కూల్గా ఎంజాయ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్. మనకి కాకపోయినా ఇంకొకరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందన్నమాట. మనం ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొకరికి పాస్ అవుతుంది.